ఏం ఆశించకుండా ప్రేమించినటువంటి ఒకే ఒక ప్రేమ.
అవును. అవును.
ఆయన ప్రేమలో స్వార్థం లేదు, కల్మషం లేదు, అసూయ లేదు.
అవును.
దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు అనమాట.
అది. అది.
ఆయన మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టినాడు. చూడండి, ఎవరు ప్రాణం పెడతారు ఈ రోజుల్లో?
అవును.
ఇప్పుడు మంచి వాళ్ళైతే ప్రాణం పెట్టడానికి తెగిస్తారు, ఎవరైనా సహాయం చేయడానికి కూడా ఇష్టపడతారు.
అవును. అవును. అవును.
అదే చెడ్డవారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారా?
కరెక్ట్.
దుర్మార్గులను చూసి దూరంగా ఉంటారు ఎవరైనా కానీ.
అంతే. అంతే. అవును.
అది పలానా మనిషి నాకు సరిపోడబ్బా అని ఆడ రాగానే మనం దూరం వెళ్తాం.
అవును. అవును.
కానీ మనము మన యొక్క నోటి ద్వారా, చూపుల ద్వారా, ఈ శరీరం ద్వారా అనేక చెడు పనులు చేసి మనం చెడిపోయిన పాపాత్మ దుర్మార్గులం మనం చెప్పాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదం కూడా లేదంట.
అది. అది. అవును. అవును.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
అవును.
నేను ఏ పాపం చేయలేదన్నటువంటి మనిషి ఈ భూమి మీద ఒక్క వ్యక్తి కూడా లేడు.
ఆ!
ఒక్కరు ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా తప్పిపోతూనే ఉన్నారు.
అవును.
కానీ పాపం లేనటువంటి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? ఆయన జీవించిన జీవితంలో నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించుడు అంటున్నాడు.
అవును.
ఆయన ఈ ప్రపంచానికే ఛాలెంజ్ విసిరినాడు.
అది.
ఒక వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీ తన భర్త తన భార్యను చెప్పుకోవడానికి ఇష్టపడడం లేదు, పిల్లలు తన తల్లి అని చెప్పుకోవడానికి ఇష్టం లేదు, ఇష్టపడడం లేదు.
అది.
అదేవిధంగా తల్లిదండ్రులు కూడా నా కూతురు అని చెప్పుకోవడానికి ఇష్టపడడం లేదు.
అది.
కానీ అక్కడ యేసు ప్రభు మాత్రం అమ్మ అని పిలుస్తున్నాడు అనమాట.
అది.
అంటే ఆయనలో ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతుంది ఈ యొక్క మాటలో.
అది.
కాబట్టి మనము ఆయన మనల్ని ప్రేమించి మన కోసం మనం చేసిన పాపముల కొరకు ఆ పాపం వలన వచ్చే శిక్ష, ఎందుకంటే చనిపోతే శరీరం అనేది మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ అలా కాదనమాట.
అంతేగా.
ఒక మనిషి మనం చనిపోయినాడు అనుకోండి, పోయాడు అంటాం.
అది. అవును.
పోయాడంటే ఎక్కడికో దుక్కు పోయాడని అది అర్థం కదా.
అవును.
శరీరం కేవలం నిష్ప్రయోజనమైనది అనమాట.
అది.
ఆత్మ మాత్రమే జీవింపజేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది అనమాట.
అది.
ఈ శరీరం మనం బతికినంత కాలమే, చనిపోతే పోయి పూడి చేస్తారు, లేదంటే కాల్ చేస్తారు, ఏదో ఒక విధంగా చేస్తారు.
అది.
కానీ ఆత్మ అనేది మనం చేసిన పాపాలను బట్టి రెండు మార్గాలు ఉంటాయి.
అది.
పరలోకం
అది.
అంటే మోక్షం, స్వర్గం, అదేవిధంగా నరకం.
అది.
ఆ నరకంలో ఏముంటుందంటే అగ్ని చావదు, పురుగు చావదు.
అది.
యుగ యుగాలు మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనుభవించాం.
అది.
ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలంట నరకంలో. ఒక చుక్క నీరు ఎంత దాన్ని పిలిచినా కూడా అంత చుక్క నీరు కోసమే దాహం అల్లాడిపోతున్నా అంటే ఆ నరకంలో చాలా భయంకరమైన వేదన ఉంటుంది అనమాట.
ఆ! అది.
ఆ భయంకరమైన వేదన నుంచి మనం తప్పించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ప్రాణం పెట్టినాడన్నమాట. ఎందుకంటే యేసు ప్రభు ఏదో కులాన్ని మతాన్ని మార్చేది కాదు, కానీ ఇది మతం మార్చేది కాదు, కానీ మనసును మార్చేది, చెడు జీవితాన్ని మార్చేది, పాపపు జీవితాన్ని మార్చేది. నేను కూడా ప్రభు నమ్ముకోకముందు అనేక విధాలుగా తిరిగి త్రాగి అనేక చెడు జీవితం జీవిస్తుంది. కానీ 2016వ సంవత్సరంలో యేసు ప్రభువు నన్ను పట్టుకొని నా యొక్క జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాను. నాకున్న సమస్యలను బట్టి అందరం సూసైడ్ చేసుకోవాలనుకున్నాం. నేను, అమ్మ, ఇద్దరు అక్కోళ్ళు, అన్న, 5 మంది కలిసి. అంటే అప్పులు, విపరీతమైన అప్పులు, ఆ వడ్డీలు కట్టుకోలేక ఎంత నరకంలో వేదన పడ్డామంటే అంత వేదన పడ్డాం. కానీ యేసు ప్రభుని దగ్గరకు వచ్చిన తర్వాత మాకు సహాయం చేశాడు, మంచి మార్గం చూపించాడు. అదేవిధంగా నా జీవితాన్ని కూడా మార్చాడు అన్నమాట. అంటే మనం ఇంట్లో దీపం ఉండగానే వెళ్ళి సరి చేసుకుంటాం. అలాగే మన జీవితం ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మనం చెడు జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గాన్ని జీవించాలన్నమాట. మీరు ఎక్కడైనా కానీ మీరుండే ప్రాంతంలో ఆదివారం రోజు ఒక 2 గంటలు దేవుని సన్నిధికి వెళ్ళండి, మందిరానికి, చర్చికి. నీకు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, అనేకమైన విషయాలు కూడా నువ్వు తెలుసుకుంటావు అన్నమాట. ఇప్పుడు మనం ఏదో చెడిపోయేదో పాడైపోయేదో అయితే భయపడాలి, కానీ మనం మంచిగా ఉండడానికే కదా.